హలో అండి, మీలో ఎంతమందికి పూరీలు పొంగేటట్టు చేయడం వచ్చు? ఎంతమందికి పొంగిన పూరీలు అంటే ఇష్టం? మా పిల్లలకైతే చాలా ఇష్టం. పూరీలు సరిగ్గా పొంగలేదంటే ఆయిల్లో నానినట్లుండి తినడానికి ఇంట్రెస్ట్ ఉండదు కదా. ఇలా చేస్తే పూరీలు ఖచ్చితంగా పొంగుతాయి. వీటి కోసం బౌల్లో 400 గ్రాముల వరకు గోధుమ పిండి వేసాను. అంటే 2 కప్పులు గోధుమ పిండి ఉంటుంది ఇది. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పంచదార, కొంచెం ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా కలిపి కొంచెం వాటర్ వేసి మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకొని లాస్ట్లో మరి కొంచెం ఆయిల్ వేసి కలిపి పిండిని 10 నిమిషాలు పక్కన పెట్టాలి. తరువాత పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసి ఫ్లోర్ పైన పిండి వేసి మనం చేసిన పూరీ ఉండలను జస్ట్ పిండిలో ముంచి రెండు వైపులు తిప్పుతూ మరీ పలచగా కాకుండా అలా అని లావుగా కాకుండా ఒత్తుకోవాలి. పూరీలు ఒత్తినప్పుడు పిండి తక్కువగా వేస్తే వాటిని వేయించేటప్పుడు ఆయిల్ పాడవదు. ఇప్పుడు ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయ్యాకే పూరీలను వేసి గరిటతో పైన ప్రెస్ చేస్తే పూరీలు చాలా బాగా పొంగుతాయి.